హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Happy Sunday. ఎలా ఉంది మీకు వెదర్? మాకైతే నిన్నంత వర్షం అండి, ఫుల్గా పొద్దు నుంచి సాయంత్రం దాకా పగబట్టినట్టు కురిసింది అనమాట. ఇంత మంచి వెదర్ని ఎలా ఎంజాయ్ చేయాలి? మంచి వేడి వేడి ఎఫ్రెష్తో ఎంజాయ్ చేయాలి. నేనైతే వేడి వేడి ఎఫ్రెష్తో నిన్న మొత్తం ఎంజాయ్ చేశానండి. సేమ్ టైం ఎఫ్రెష్తో పాటు షేక్ని కూడా కొంచెం డిఫరెంట్గా వేసుకుందాం అనిపించింది. డిఫరెంట్ షేక్ కూడా తయారు చేసుకున్నాను అనమాట. అదంతా మీకు ఇవాళ వీడియో చేసి చూపిస్తున్నాను. అసలు ఇది రాత్రి పోస్ట్ చేయాల్సింది యాక్చువల్లీ ఈ వీడియో. రాత్రి మంత్ ఎండింగ్ కాబట్టి ఫుల్ బిజీగా ఉన్నాను అనమాట కస్టమర్తో, కోచెస్తో. కాబట్టి నేను నిన్న మాత్రం పోస్ట్ చేయలేకపోయాను. ఎంత ట్రై చేశాను నిన్న 3 ఫుల్ వీడియోస్ పెట్టాలి అని చెప్పేసి, కానీ పెట్టలేకపోయానండి. బాగా ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఇదంతా పోస్ట్ చేయాలంటే టైం పట్టిద్ది అని చెప్పేసి చిన్నగా లైట్గా షార్ట్ వీడియో ఓపెన్ చేసేసి పెట్టేసి వదిలేసాను అనమాట. అందుకని ఎర్లీ మార్నింగ్, నిన్న ఎర్లీ మార్నింగ్ జరిగిందంతా ఇవాళ ఎర్లీ మార్నింగ్ మీకోసం పోస్ట్ చేస్తున్నాను. చాలామంది ఇంకా అడుగుతున్నారు, మీల్ ప్లేట్స్ పెట్టండి మేడం, మాకు డైట్ ప్లాన్ చెప్పండి, ఇంకా కొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియోస్, ఇంకా అంటే ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేయండి అని అడుగుతున్నారు. చిన్నగా అవన్నీ చేస్తానండి. కొంచెం టైం సెట్ అవ్వట్లేదు, కొంచెం టైం సెట్ చేసుకొని మీకు నచ్చిన వీడియోస్, మీరు అడిగిన videos compulsory goal setting videos ఇలా చాలా అడుగుతున్నారు. అడిగినవన్నీ నేను చేసి పెడతాను. నా వీడియోస్ ఎక్కువ కోచెసే చూస్తారు, అంటే కోచెస్ చిన్న చిన్న కోచెస్ నేర్చుకోవాలి. మీరు మంచిగా నేర్చుకోండి వీడియోస్ చూసి. నేను అందరూ బాగుండాలనే కోరుకున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మాత్రమే కోరుకుంటాను. ఎటువంటి స్వార్థం పన్ను చెప్పకుండా ఉండి మీకు అన్నీ చెప్తాను. కానీ ఫోన్ చేసి విసిగించొద్దు, ఫోన్ చేసి అడగొద్దు, అలా విసిగించొద్దు. మీరు వీడియోస్ చూడండి. చాలామంది ఫోన్స్ చేసి అడుగుతున్నారు డౌట్స్, ఫోన్ చేసి డౌట్స్ అడగొద్దు, ఎందుకంటే నా టైం నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి. మీరు వీడియోస్ చూసి నేర్చుకోండి. మీ కోచెస్ని అడగండి ఏదన్నా అవసరం అయితే. కొత్త కస్టమర్లు, కొత్త కోచెస్, మీరు కొత్తగా జాయిన్ అవుదాం అనుకుని మాత్రమే కాల్ చేయండి. మా దగ్గర ఇప్పుడు దాకా 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యి హ్యాపీగా హెల్తీగా ఉన్నారండి. మీరు కూడా మరి బరువు తగ్గాలి అనుకుంటే, ఆరోగ్యంగా బరువు తగ్గాలి, నేను మీకు కోచ్గా కావాలి అంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. మీరు కాల్ చేస్తే మీకు అసలు కంపెనీ డీటెయిల్స్ ఏంటి, ఎలా ఏంటి, ఎలా ప్రాసెస్ ఏంటి మొత్తం నేను చెప్తా. ఎలా అంటే మీకంటూ కస్టమర్ ఐడి అని ఒకటి ఇస్తామండి. మీరు ఫస్ట్ నాకు కాల్ చేస్తారు, మీ హైటు వెయిట్ నేను కనుక్కుంటాను, మీతో నేను మాట్లాడతాను, మీకు ఏం ప్రోడక్ట్ కావాలో చెప్తాను, దానికి ఎంత కాస్ట్ అయ్యిందో చెప్తాను. మీకంటూ ఒక ఐడి ఇస్తాము, మీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కంపెనీ ఏదైతే డిస్కౌంట్ లెవెల్స్ మీకు ఇస్తుందో ఆ డిస్కౌంట్ లెవెల్స్తో మీరు పెట్టుకోవచ్చు అనమాట. జెన్యున్గా ఉంటుంది మా దగ్గర అంతా. ఇంత జెన్యున్గా ఉన్నాను కాబట్టి ఇంతమంది కస్టమర్ బేస్ ఉంది. ఏపీ తెలంగాణ టాప్ 1లో ఉన్నాను, ఇంత చేయగలుగుతున్నాను. అదే జెన్యునిటీ లేకపోతే, మంచితనం లేకపోతే నేను ఇదంతా చేయలేను. నా దగ్గర ఉండే కస్టమర్లు నాకు ఒక స్నేహితుల్లాగా, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా నన్ను ప్రేమిస్తారండి. ఇదంతా ఎలా జరుగుతుందంటే నేను జెన్యున్గా వాళ్ళతో ఉంటాను కాబట్టి. మంచిగా ఫ్రెష్ ఎంజాయ్ చేశాను. షేక్ అయితే ఇవాళ డైలీ, అంటే డైలీ షేక్ తాగుతాను కానీ ఇవాళ తిందాం అనిపించింది. మరి స్పెషల్ డే అంటే స్పెషల్ డే లాగే ఉండాలి కదా. సాటర్డే మంచిగా వాన పడుతుంది, చల్లగా ఉంది, ఇంకా తిందాం అనిపించింది. అప్పుడు నేను ఏం చేశానంటే నా బ్రెయిన్లో నేను ఆలోచించుకుని ఒక ప్లాన్ వేసుకున్నాను అనమాట. మంచి స్వీట్లా తయారు చేసుకుందాం అని చెప్పి షేక్ని థిక్గా తయారు చేశాను. షేక్ని థిక్గా ఎలా తయారు చేయాలంటే కొంచెం వాటర్ తగ్గిస్తే షేక్ థిక్గా అయిపోయింది. మంచి కూలింగ్ వాటర్ పోస్తే ఐస్ క్రీమ్ లాగా అనిపించింది అనమాట. అదే షేక్ ఆరెంజ్ ఫ్లేవర్ అనమాట. ఆరెంజ్ ఫ్లేవర్ నాకు ఇష్టం, వెనీలా ఆరెంజ్ నా ఫేవరెట్ అంటే ఫ్లేవర్స్ అని చెప్పొచ్చు అనమాట. నాకు వెనీలా ఫేవరెట్, ఇంకా ఆరెంజ్ కూడా ఫేవరెట్. ఈ రెండు వెయిట్ లాస్కి కూడా మీకు బాగా హెల్ప్ అవుతాయి. ఈ రెండు ఫ్లేవర్స్ వెయిట్ లాస్కి చాలా చాలా హెల్ప్ అవుతాయి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టుకునేటప్పుడు వెనీలా, ఆరెంజ్ ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా. మంచిగా థిక్గా షేక్ అయితే తయారు చేసుకున్నాను. ఎలా తయారు చేసుకోవాలో మీకు తెలుసు కదా. 250 ml water కాకుండా 200 ml water పోసాను, కొంచెం తక్కువ పోసాను. అందులో 3 స్పూన్స్ ఫార్ములా 1 వేసాను, 1 స్పూన్ ప్రోటీన్ వేసాను, 2 స్పూన్స్ షేక్ మేట్ వేసాను. థిక్గా అవుతుంది. ఇలా ఇలా గిల్ కొట్టేసేసి ఆ డబ్బాలో పోసాను అనమాట. ఎందుకంటే తినాలి కదా, ఫ్రూట్స్ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని తినాలి కాబట్టి ఆ గిన్నెలో వేసాను అనమాట. మంచిగా యాపిల్ ఒకటి కట్ చేసుకున్నాను. యాపిల్ ఫుల్ యాపిల్ వేయలేదండి, హాఫ్ యాపిలే వేసుకోవాలి. ఎందుకంటే క్యాలరీస్ ఎక్కువైపోతాయి ఫుల్ యాపిల్ వేస్తే. హాఫ్ యాపిల్ వేసుకొని డ్రై ఫ్రూట్స్ మన దగ్గర జీడిపప్పు, కొన్ని బాదం పప్పు, మన దగ్గర కిస్మిస్లు ఇంకేవి ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రస్తుతానికి నేను తినే ఏంటి అంటే సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, అలసంద ఇలాంటివి నేను తింటూ ఉంటాను అనమాట. కొంచెం డ్రై ఫ్రూట్స్ ఈ టైప్ తింటూ ఉంటాను. నా దగ్గర ఉన్నాయి వేసుకున్నాను అనమాట. మీ దగ్గర ఇవి ఉన్నా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి అంటే మనం రోజు ఇది తినం కాబట్టి, ఎప్పుడో ఒక్కరోజు తింటాం కాబట్టి ఏం కాదండి. రోజు తింటే ఇబ్బంది, కానీ మీరు 10 డేస్కి ఒకసారి, 15 రోజులకి ఒకసారి, 1 వీక్లో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీ నోటికి కూడా టేస్టీగా అనిపిస్తుంది, మీరు కూడా ఏదైనా తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది అనమాట. బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఒక డెజర్ట్ తిన్న ఫీలింగ్, ఒక స్వీట్ తిన్న ఫీలింగ్, ఒక ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగు, మంచిగా కడుపు నిండా తిన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చిందనమాట. మీకు కూడా వచ్చింది. నేను అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూనే ఉంటాను, మీకు చాలా వీడియోస్లో చూపించాను. చాలా బాగుంటుంది, మంచిగా మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని చూపించారనమాట ఈ వీడియోని మీకు. ఇంకా చాలామంది డైట్ ప్లాన్ వీడియోస్ అడుగుతున్నారండి. నెక్స్ట్ ఇంకా నేను మధ్యాహ్నం ఏం తింటాను, నా మీల్ ప్లేట్ ఎలా డిజైన్ చేసుకుంటాను, నేను వెయిట్ లాస్ జర్నీలో అంటే నేను పర్సనల్గా 33 కేజీలు తగ్గాను. ఆ 33 కేజీలు తగ్గడానికి ఎలా నేను డైట్ ప్లాన్ డిజైన్ చేసుకొని తిన్నాను అనేది మీకు మధ్యాహ్నం వీడియోస్లో వస్తుంది. మార్నింగ్ షేక్స్, ఈవినింగ్ షేక్స్ కూడా నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను, నా కస్టమర్లకి ఎలా ప్లాన్ చేస్తాను, నా కస్టమర్లకి ఏం చెప్తాను, అవన్నీ మీకు ఫుల్ వీడియోస్ వచ్చేస్తాయండి. మీల్ ప్లేట్ వీడియోస్, మధ్యాహ్నం కుకింగ్ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. అస్సలు మిస్ అవ్వద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Pavani Potla అనే ఒక అమ్మాయి ఉంది, మంచి వెల్నెస్ కోచ్, మంచి న్యూట్రిషన్ ఇస్తుంది, మంచిగా ఐడి ఇస్తుంది, మంచి డిస్కౌంట్ లెవెల్స్ ఉంటాయి. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి మన వీడియోస్ని షేర్ చేయండి. ఎవరు కాదంటారు చెప్పండి? వెయిట్ లాస్ అవ్వాలని ఎవరికి ఉండదు. మీరు వెయిట్ లాస్ అవ్వాలి హ్యాపీగా అనుకుంటే కాల్ చేయండి, ఓకేనా. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, ఓకేనా.